హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ సాత్విక్ మార్నింగ్ స్నానం చేసి వాళ్ళ తాతయ్యకి పెరట్లో ఉన్న పువ్వులు తీసుకొచ్చి పెడుతున్నాడండి. పిల్లలిద్దరికీ వాళ్ళ తాతయ్య అంటే చాలా ఇష్టమండి. చాలా మిస్ అవుతున్నారు వాళ్ళు వాళ్ళ తాతయ్యని. మావయ్య గారికి కూడా అంతే, పిల్లలంటే పంచప్రాణాలు. సాత్విక్ ఇక్కడ టేబుల్ పైకి ఎక్కువ పెడుతున్నాడండి, పడిపోతాడేమో అని వాళ్ళ డాడీ పట్టుకుంటున్నారు. మా పెరటి జామ చెట్టుకు చూసారా ఎన్ని జామకాయలు ఉన్నాయో. ఈసారి చాలా ఎక్కువ ఉన్నాయండి. యూపీలో ఎందుకో జామకాయలు చాలా తక్కువ దొరుకుతాయండి. అది కూడా వింటర్లో ఎక్కువగా దొరుకుతాయి. మిగిలిన టైంలో ఎక్కడ కూడా పెద్దగా నాకు జామకాయలు కనిపించవు. లేనప్పుడు తినాలనిపిస్తుందండి. ఈ విధంగా చెట్టు నిండా కాయలుండి మనకి ఎక్కువ కనిపిస్తున్నప్పుడు తినాలనిపించదు కదా. ఈ జామ చెట్టుకి ఒక స్టోరీ ఉందండి. అది ఆల్రెడీ నేను టూ త్రీ వీడియోస్లో చెప్పాను, షార్ట్ వీడియోలో కూడా చెప్పినట్టున్నాను. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మా మావయ్య గారు కడియం నుంచి తీసుకొచ్చి వేశారండి ఈ జామ చెట్టుని. ఈ జామ చెట్టుకి రావడం రావడమే ఒకే కొమ్మకి రెండు కాయలు వచ్చాయండి. అప్పటికే నాకు ట్విన్ ప్రెగ్నెన్సీ అని అందరికీ తెలుసు. ట్విన్ ప్రెగ్నెన్సీ అంటే ఎంతో కొంత భయం ఉంటుంది కదండి. డాక్టర్స్ కూడా చాలా భయపెట్టేవారు. పెరట్లో జామ చెట్టుకి ఒకేసారి రెండు కాయలు రావడంతో అది ఒక మంచి శుభసూచకంగా ఫీల్ అయ్యారండి ఇంట్లో అందరూ. పాజిటివ్ వైబ్స్ అనేవి వచ్చాయన్నమాట, పిల్లలు హెల్తీగా పుడతారు అని. ఆ విధంగా సాహితీ సాత్విక్కి ఇప్పుడు ఎన్ని ఇయర్సో ఈ జామ చెట్టుకు కూడా అన్ని ఇయర్స్. ఇక్కడ నేను పెరట్లో ఉన్న కరివేపాకు అంతా కోసి నీట్గా క్లీన్ చేసేసి కాడలు తీసి ఎండలో వేశానండి. ఈరోజు అల్లం నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నారు. దీనికోసం కేజీ అల్లం తీసుకున్నారండి. అల్లాన్ని కొంతసేపు వాటర్లో నానబెట్టి పైన చెక్కు ఉంటుంది కదండి, అదంతా కూడా తీసేసి నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత రోట్లో ఒక్కసారి దంచిన తర్వాత ఆ అల్లాన్ని మిక్సీలో వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ అల్లంతో పాటుగా ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు కూడా వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ధనియాలు కూడా దోరగా వేయించి ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. క్వాంటిటీస్ అన్నీ కూడా నేను లాస్ట్లో చెప్తానండి. నెక్స్ట్ ఇక్కడ చింతపండుని కొలుస్తున్నారండి. నేను లాస్ట్ ఒక వీడియోలో చూపించాను కదండి, అమ్మమ్మ చింతపండు నానబెట్టి గొజ్జు తీసి సెపరేట్ చేసింది. ఆ సెపరేట్ చేసిన చింతపండు గొజ్జుని టూ త్రీ డేస్ ఎండలో పెట్టుకుంటే ఈ విధంగా గట్టిగా అయిపోతుందండి. ఆ విధంగా గట్టిగా అయిపోయిన చింతపండు గొజ్జుని మనం నిల్వ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ అల్లం పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది కొలత అంటే కాటా అంటారు కదండి, చింతపండు బెల్లం ఇవన్నీ కూడా ఎంత ఉన్నాయో కొలుచుకునే కాటా అండి. ఇది అమ్మమ్మ కాలం నాటిదనమాట. ఈ విధంగా పచ్చళ్ళు అవి పట్టి పెట్టినప్పుడు తీసి ఆ ఇంగ్రీడియంట్స్ అవి కొలవడానికి ఉపయోగిస్తారు. ఈ విధంగా కొలిచే తూకాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? తప్పకుండా కామెంట్ చేయండి. మనకి తూకం అంటే రెండు వైపులా ఉంటుంది కదండి, కానీ ఇది ఒక వైపే ఉంటుంది. ఇది అమ్మమ్మ, మన శబరి అమ్మమ్మ కాలం నాటిది ఎప్పటిదో అంటండి, అప్పటి నుంచి దాచి ఉంచుకుంది. ఇందులో పావు కేజీ, అర కేజీ, కేజీ వరకు మనం వస్తువుల్ని తూచుకోవచ్చండి. ఈ విధంగా పచ్చళ్ళు అవి ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ అవి ఎంత ఉన్నాయో చూసుకోవడానికి ఈ తూకాన్ని ఉపయోగిస్తూ ఉంటారండి. ఇటువంటి పాతకాలం వస్తువులు మా అత్తయ్య గారి ఇంట్లో చాలా ఉంటాయి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్ వేసి వేయించుకోవాలండి. గరిటెతో నాన్ స్టాప్గా తిప్పుతూ వేయించుకోవాలి, ఎందుకంటే అల్లం పేస్ట్ చాలా తొందరగా అడుగంటేస్తుంది కదండి. అడుగంటకుండా మాడకుండా గరిటెతో తిప్పుతూ వేయించుకోవాలి. మరీ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోని అవసరం లేదండి. ఆయిల్ పైకి తేలి అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక గిన్నెలో చింతపండు అలాగే ధనియాల పొడిని తీసుకున్నారండి. అందులో వేయించుకున్న అల్లం కూడా వేసి అందులోనే ఒక తవుడు కారం కూడా వేసి కలుపుకు కలుపుతున్నారండి. ఇందులో ఉప్పు వేయనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం చింతపండు గుజ్జు ఎండబెడుతున్నప్పుడు అందులో ఉప్పు మిక్స్ చేశారంటండి, అందుకని ఉప్పు వేయట్లేదు. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూస్తే ఉప్పు సరిపోయిందో లేదో తెలుస్తుందండి. సరిపోకపోతే కనుక ఈ టైంలో కొంచెం సాల్ట్ మనం యాడ్ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జు తీస్తున్నప్పుడు అందులోనే ఉప్పు వేసి ఎండబెట్టుకుంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందంటండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా అల్లం పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చంట. ఈ అల్లం చట్నీలో బెల్లం పాకం వేస్తారండి. దీనికోసం ఒక రెండు కేజీల బెల్లం తీసుకుని దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కొట్టి ఒక గిన్నెలోకి తీసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. ఈ అల్లం పచ్చడి స్వీట్గా ఉంటుందండి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇడ్లీ, దోశ, గారెల్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి. మా ఇంట్లో ఉండే పిల్లలందరికీ కూడా ఈ అల్లం చట్నీ అంటే చాలా ఇష్టం. బెల్లం మొత్తం కరిగి కొంచెం జిగురు వస్తే సరిపోతుందండి. అంటే లేత తీగ పాకం అంటారు కదా, అలా వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా ముద్ర పాకం కూడా రానవసరం లేదండి. అలాగని మరీ వాటర్గా కూడా ఉండకూడదు. లేత తీగ పాకం వచ్చిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అల్లం, చింతపండు, కారం ఇవన్నీ కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. ఈ బెల్లం పాకం మరీ చల్లారిన తర్వాత కూడా వేయకూడదండి, కొంచెం వేడిగా ఉండగానే వేసుకోవాలి. ఎందుకంటే పాకం మళ్ళీ గట్టిపడిపోతుంది కదా, అందుకని ఇది కొంచెం వేడిగా ఉండగానే ఇందులో వేసి కలుపుకోవాలి.
ఈ విధంగా బెల్లం పాకం వేసిన తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో ఈ పాకం బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం పోపు పెట్టుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు, కరివేపాకు ఆయిల్లో దోరగా వేయించి ఇందులో వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని సెపరేట్గా ఫ్రై చేసి చేతులతో మెత్తగా మెదిపేసి ఈ పచ్చడిలో మిక్స్ చేస్తారండి. దానివల్ల పచ్చడికి మంచి కరివేపాకు ఫ్లేవర్ యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పచ్చడికి పోపు వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తే మనకి ఉప్పు కారం ఇవన్నీ కూడా సరిపోయాయో లేదో తెలుస్తుందండి. సరిపోకపోతే కనుక ఉప్పు కారం ఇవన్నీ కూడా ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. ఏ పచ్చడైనా సరే తగినంత ఆయిల్ ఉంటేనే ఆ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. సో ఇప్పుడు ఈ విధంగా పోపు వేసుకున్న తర్వాత ఇందులో నువ్వుల నూనెను కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ కొంచెం వేడి చేసి ఇందులో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ అల్లం నిల్వ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీస్తో సహా, అంటే పచ్చడి పెట్టుకోవడానికి ఏమేమి కావాలి, ఎంతెంత కావాలి అనేది మన శబరి అమ్మమ్మ చెప్తుందండి. మీరు చాలా వీడియోస్లో అడిగారు కదా శబరి అమ్మమ్మని ఒక్కసారి మాట్లాడించండి అని. మా గోదావరి యాసలో అమ్మమ్మ చెప్తుంది, వినండి.
కేజీ చింతపండు, కేజీ అల్లం, అర కేజీ ఎల్లుల్లిపాయలు, ఓ తవుడు కారం, అర కేజీ ధనియాలు.
కేజీ చింతపండు, ధనియాలు,
అర కేజీ అక్కర్లేదమ్మా, మా పావు కేజీ మూడు వందలు వస్తాయి. పావు కేజీ ధనియాలు,
రెండు కేజీలు బెల్లం బెల్లం
బెల్లం రెండు కేజీలు,
ధనియాలు
కేజీ చింతపండుకు రెండు కేజీలు బెల్లం. ఇంకా కొంత ఉంటే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు తీపి కావాల్సిన వాళ్ళు.
మూడు అరసాలేమో ఉప్పు, ఉప్పు చూసుకుని వేసుకోవాలి.
ఉప్పు, కారం తవుడు చెప్పావా?
కారం తవుడు చాలు.
అంతేనా?
తాలింపు సరుకులు అంతేనా? ఆవాలు, జీలకర్ర,
అంతే తాలింపులోని పొడులు వేయక్కర్లేదు.
మెంతులు, కరివేపాకు.
ధనియాల పొడి ఉంటే దోరగా వేపేసి మిర్చిలో ఆడేయటమే.
అది చెప్పేసి
అసలు మరి ఇప్పుడంటే పచ్చికారం వేస్తున్నాం కానీ మిరపకాయలు వేగించి గుండా పెట్టేవాళ్ళం. ఎంత కమ్మగా ఉండేది అది. అది కమ్మదానమే కాదు చేయలేక మనం.
బాబాయ్, ఎవరు చేయలేరు.
విన్నారు కదండి అమ్మమ్మ చెప్పిన క్వాంటిటీస్. అమ్మమ్మ ఒక కేజీ క్వాంటిటీకి చెప్పిందండి. అంటే మీరు ఒక కేజీ చింతపండు గుజ్జు తీసుకుంటే ఒక కేజీ అల్లం తీసుకోవాలి, రెండు కేజీల బెల్లం, అలాగే పావు కేజీ ధనియాలండి. ధనియాల్ని దోరగా వేయించి పౌడర్ చేసుకోవాలి. అర కేజీ వెల్లుల్లిపాయలు అని చెప్పింది కదండి. అర కేజీ వెల్లుల్లిపాయల్లో పావు కేజీ మనం అల్లం గ్రైండ్ చేస్తున్నప్పుడు వేసేసుకోవాలి. మిగిలిన పావు కేజీ తాలింపుల్లో వేసుకోవాలండి. లాస్ట్లో మనం పచ్చడికి తాలింపు పెట్టాం కదా, అప్పుడు వేసుకోవాలి. అలాగే ఒక తవుడు కారం, తగినంత ఉప్పు.
ఇవండి క్వాంటిటీస్. ఈ అల్లం పచ్చడి టూ ఇయర్స్ వరకు నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పిల్లలందరికీ కూడా చాలా ఇష్టమండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ అల్లం పచ్చడిని ఫస్ట్ టైం తయారు చేయాలి అనుకునేవారు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో కాకుండా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోండి. అంటే పావు కేజీ చింతపండు, పావు కేజీ అల్లం, అలా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటే మీకు బాగా కుదిరితే కనుక నెక్స్ట్ టైం మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆవకాయ పెడుతున్నారండి, కొద్దిగానే పెడుతున్నారు. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఎందుకంటే మామిడికాయలు లేతగా ఉన్నాయి, త్వరగా తినేయాలన్నమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉండే నిల్వ ఆవకాయ కాదు. మా అత్తయ్య గారి ఇంట్లో ఇటువంటి పచ్చళ్ళు, పిండి వంటలు ఏవైనా సరే చాలా ఈజీగా తేలిగ్గా చేసేస్తారండి. అందరూ పిండి వంటలు పచ్చళ్ళు చేయడంలో చేయి తిరిగిన వాళ్ళు. సాహితీ సాత్విక్ ఇద్దరికి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టమండి. ముఖ్యంగా ఆవకాయ పచ్చడి అంటే ప్రాణం. ఏ కూర లేకపోయినా పర్వాలేదండి, ఆవకాయ పచ్చడి వేసి పెడితే తినేస్తారు. ఎంత స్పైసీగా ఉన్నా సరే పచ్చళ్ళు తినేస్తారండి. చిన్నప్పటి నుంచి అలవాటు, వాళ్ళ తాతయ్య అలవాటు చేశారండి. చూసారు కదా, పచ్చడి అంటే ప్రాణం, ఎవ్వరికి పెట్టొద్దు, ఇది నాకు ఇచ్చే అంటున్నాడు. అత్తయ్య గారి ఇంట్లో సమ్మర్ వచ్చింది అంటే ఇంకా పచ్చళ్ళ హడావిడి మొదలవుతుందండి. అత్తయ్య గారు ఎక్కువగా పచ్చళ్ళు ప్రిపేర్ చేస్తారు. ఇంట్లో ఏదో ఒక పచ్చడి ఎప్పుడూ ఉంటుందండి. సమ్మర్ వచ్చింది అంటే ఆవకాయ, అల్లం పచ్చడి, టమాటో నిల్వ పచ్చడి, ఉసిరికాయ నిల్వ పచ్చడి ఇవన్నీ కూడా తయారు చేస్తారు. ఇప్పుడైతే పచ్చళ్ళు ఎవరు తినట్లేదు కదండి, గ్యాస్ట్రిక్ అవి ఇవి అని పచ్చళ్ళు తినట్లేదు. కానీ సంవత్సరానికి ఒకసారి ఆవకాయ పచ్చడి అయితే చాలామంది పెట్టుకుని నిల్వ చేసుకుంటారు కదండి. ముఖ్యంగా మా గోదావరి జిల్లా వాళ్ళకి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. మాకు కూరలు కూడా అవసరం లేదు, పచ్చళ్ళు ఉంటే తృప్తిగా తినేస్తాము. ఇక్కడ సాత్విక్కి ఏదో కనిపించలేదండి, వాళ్ళ నానమ్మని వెతికిమ్మంటున్నాడు. మా అత్తయ్య గారు పిల్లలకు సంబంధించిన ఏ వస్తువులు పడేయరండి. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఆడుకున్న ఆట బొమ్మలు, చెప్పులు ఇవన్నీ కూడా దాచి ఉంచుతారనమాట. సాత్విక్కి ఏం కనిపించకపోయినా అన్నీ తీయించి చూస్తాడు. ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళు సాత్విక్ ఫ్రెండ్స్, ఇంకా చాలామంది ఉన్నారు, వీళ్ళని మాత్రం తీసుకొచ్చాడు. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇక్కడికి వస్తే ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా మా తోటి కోడలి పిల్లలు పిల్లలకి హాలిడేస్ ఇవ్వలేదు, వాళ్ళందరూ కలిస్తే ఇంకా అల్లరల్లరి చేస్తారండి. ఇక్కడ అమ్మమ్మ గదిలో ఆటలు మొదలుపెట్టారు. నెక్స్ట్ ఇక్కడ నేను మా ఆడపడుచు జీడిపప్పు క్లీన్ చేసుకుంటున్నామండి. ఇవి పచ్చి జీడిపిక్కలండి. వీటిని ఈ విధంగా కట్ చేసి లోపల జీడిపప్పు తీసి కర్రీల్లో వేసి వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ వీటిని క్లీన్ చేసుకోవడమే చాలా పెద్ద పని. ఈ సీజన్లో ఇవి బాగా దొరుకుతాయండి. మొన్న అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, చిన్న అన్నయ్య కొనిచ్చాడు. ఈ పచ్చి జీడి పిక్కల్ని కట్ చేస్తున్నప్పుడు జీడి వస్తుందండి. ఆ జీడి చింది మన మొహం పైన కానీ చేతుల పైన కానీ ఎక్కడైనా పడితే కనుక నల్లగా మచ్చలు పడిపోతాయండి. అందుకని వీటిని కట్ చేస్తున్నప్పుడు చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలాగే ఒక క్లాత్ కూడా పెట్టుకుని కట్ చేసుకోవాలి.
తర్వాత జీడిపప్పులో జీడిపప్పు అంతా తీసిన తర్వాత వేడి నీటిలో వేస్తే పైన ఉండే లేయర్ కూడా వచ్చేస్తుందండి. ఆ విధంగా మనం ఈ జీడిపప్పుని క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేయడమే చాలా పెద్ద పని అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పచ్చి జీడిపప్పు ఏ కూరల్లో వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఆడపడుచు ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి ఇచ్చారండి. నేను చికెన్లో వేసి వండుతున్నాను. ఈ చికెన్ జీడిపప్పు కర్రీని తయారు చేసుకోవడం కోసం స్టవ్ పై గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ని బాగా మగ్గించుకున్న తర్వాత మసాలా పేస్ట్ వేసుకోవాలండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఈ నాలుగింటిని పేస్ట్ చేసి వేసానండి. ఎక్కువ మసాలాలు అయితే యాడ్ చేయట్లేదు, అంటే చెక్క, లవంగం ఇవన్నీ కూడా యాడ్ చేయలేదండి. సమ్మర్ కదా, ఎక్కువ మసాలాలు తినకూడదు అని. మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి అందులోనే తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా వేసి ఒక్కసారి మూత పెట్టి మగ్గించండి. ఈ విధంగా చికెన్ బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి మరొక్కసారి మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చాలా చాలా రుచిగా ఉండే చికెన్ జీడిపప్పు కూర రెడీ అవుతుందండి. ఈ పచ్చి జీడిపప్పుని మటన్తో కలిపి వండుకుంటే ఇంకా బాగుంటుందండి. అది బెస్ట్ కాంబినేషన్ అనమాట. అలాగే పచ్చి రొయ్యలతో కూడా కలిపి వండుకోవచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళు వెజిటేబుల్స్లో వేసి కూడా వండుకోవచ్చండి. ములక్కాడ, వంకాయతో కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది. కర్రీ అయితే చాలా బాగుందండి. మేము నైట్ భోజనాలు చేసేసి అందరం బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. ఈలోపు మా పెద్దన్నయ్య, పెద్ద మేనకోడలు వచ్చారండి. మేము నెక్స్ట్ డే యూపీ వెళ్ళిపోతున్నాము. అందుకని మా చిన్నొదిన, పెద్దొదిన ఇద్దరూ కలిసి నాకు పిండి వంటలు వండిచ్చారండి. జంతికలు, అరిసెలు, గజ్జికాయలు వండిచ్చారండి. అవన్నీ తీసుకుని పెద్దన్నయ్య వచ్చాడు. మామూలుగా ఈరోజు నేను వెళ్దాం అనుకున్నానండి. ఆఫ్టర్నూన్ నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను. కానీ ఈరోజు పచ్చళ్ళు ఇవన్నీ కూడా పెట్టారు కదండి, వెళ్ళడం కుదరలేదు నాకు. అందుకని పెద్దన్నయ్య తీసుకుని వచ్చాడు. ఇంకా పెద్దన్నయ్య వచ్చిన తర్వాత అందరం కొంతసేపు కూర్చుని కబుర్లు చెప్పుకున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.